నమస్తే అండి. ఈరోజు వీడియోలో కాకరకాయల్ని హార్వెస్ట్ చేసుకుంటూ కాకరపాదు గురించి కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కాకరపాదు పెట్టుకున్న తర్వాత 45 రోజులు దాటిన దగ్గర నుంచి మనకి పూతది రావటం స్టార్ట్ అవుతుందన్నమాట. మంచిగా కాపు అనేది రావాలి అంటే 2 మంత్స్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఒకసారి కాపు స్టార్ట్ అయిందంటే కంటిన్యూస్గా ఒక 5-6 నెలల వరకు కూడా మనం మంచిగా పోషకాలు అవి ఇవ్వగలిగితే 5-6 నెలల వరకు కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. చూసారా ఎంత మంచి సైజులో వచ్చాయో. ఇలా కాకరపాదు కాపు మొదలైన తర్వాత 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా బాగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగిన వాటర్, ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తే దిగుబడి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పటికే చాలా రోజుల నుంచి మనం అంటే దగ్గర దగ్గరగా ఒక 5-6 హార్వెస్ట్ల నుంచి కాకరకాయలు బాగా దొరుకుతున్నాయి. వారంలో 2 సార్లు అలా మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట. పెస్ట్లు కూడా చాలా తక్కువ అండి. ఎల్లో కలర్లో కొంచెం పురుగులు అవి కనపడుతూ ఉంటాయి. 15 రోజులకు ఒకసారి మనం కొంచెం వేప నూనె అలా స్ప్రే చేసుకుంటూ ఉంటే చాలా వరకు పెస్ట్లని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి సైజులో వచ్చాయి. టెర్రస్ గార్డెన్లో అయితే 2 కంటైనర్స్లో పెట్టుకున్నాం అనుకోండి, కోసిన ప్రతిసారి చక్కగా కూరకు సరిపడా కాయలు వస్తాయి. ఇది నేల మీద పెట్టిన పాదేనండి. మేల్ ఫీమేల్ అని 2 రకాల ఫ్లవర్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను. హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. కాయలు అంటే పూత పిందెలుగా మారకుండా మాడిపోతున్నాయి అనుకుంటే హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కాయ పండిపోయిందండి, చూసారా? అదిగోండి. అయ్యయ్యో, సీడ్స్ కూడా కింద పడిపోయినాయి. ఇలా డైరెక్ట్గా పండిన కాయలోంచి సీడ్స్ని కలెక్ట్ చేసుకుని మనం ఈ సీడ్స్ని మనం విత్తనాల కింద పెట్టేసుకోవచ్చు. మంచి చక్కగా ఫస్ట్లోనే అంటే కాపు మొదలైన కొత్తలోనే ఇలా కాయ నుంచి సీడ్స్ కలెక్ట్ చేసుకుంటే వాటికి జర్మినేషన్ రేట్ అది బాగుంటుందండి. ప్రత్యేకంగా సీడ్స్ కోసం కాయను వదలకపోయినా దాని అంతటికది ఇంకా మిస్ అయ్యి పండిపోయిందనమాట. ఆ పల్ప్ అంతా పోయేటట్టు నీట్గా కడిగి కొంచెం సెమీ షేడ్లో ఆరబెట్టుకుంటే గింజల్ని నెక్స్ట్ సీజన్కి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా పందిరి పైన ఆకుల మధ్యలో ఇరుక్కుపోయిన కాయలు అనమాట పండిపోయాయి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. హెల్త్ పరంగా చాలా మంచిదండి కాకరకాయలు. డైట్లో కనీసం వారానికి ఒకసారైనా మనం యాడ్ చేసుకోవటం వల్ల హెల్త్ పరంగా మంచి బెనిఫిట్స్ని మనం పొందొచ్చు.
చూసారా, గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చింది. ఈసారి 2 కేజీలు అలా ఉంటాయి అనుకుంటున్నాను కాకరకాయలు. చూద్దామండి. అటువైపున కూడా ఉన్నాయి కొన్ని కాయలు.
ఇక్కడ పైన రెండు ఉన్నాయి.
ఇదిగోండి, గుత్తులు గుత్తులుగా వచ్చింది చూసారా కాపు.
చాలు.
లోపలికి వచ్చాక ఇంకా అక్కడక్కడ ఆకుల మధ్యలో ఉండి కనపడట్లేదు.
మొత్తం 2 కేజీల వరకు ఉన్నాయండి. కాయలు కూడా మంచి సైజులో వచ్చాయన్నమాట. నేల మీద కాబట్టి ఇంత మంచిగా కాపు అనేది వచ్చింది. టెర్రస్ గార్డెన్లో కూడా తీసుకోవచ్చు, కానీ పెద్ద సైజు కంటైనర్స్లో పెట్టుకోవాలి. అలాగే మనం దానికి తగినట్లుగా పోషకాలు కూడా ఇవ్వాలన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు హార్వెస్ట్. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.